ఇది బెల్లం మూడు కేజీలా?
మూడు మూడు కేజీలు,
అయ్యేంటి పంచదార?
అర కేజీ,
అర కేజీ పంచదార. మూడు కేజీలు బెల్లం, అర కేజీ పంచదార, మూడు కేజీల నెరలే అంతే.
మూడు కేజీలు అయినట్టు.
వండొస్తే సరిపోద్ది, ఏం అవసరం లేదు. నెయ్యా? ఎన్ని రెండు వేసావా?
రెండు చెంచాలు వేసా. పోయండి అమ్మ పావు కేజీ.
ఆ టైం వచ్చేటోడికి అవద్దు, ఇప్పుడు అవ్వదు. మొన్న ఉన్నది లేనిది వదిన గారు నా దగ్గర ఇద్దరి దగ్గర
అయిపోయింది అయి
లేదు, ఇద్దరి దగ్గర అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిందా? వెళ్ళి వెళ్ళేలాగా ఉంటుందా?
వెళ్ళేలాగా ఉంటుందిలే.
ఏమో వచ్చినా ఒక పావు కేజీ వేయండి అది. ఇప్పుడు మనం నూనె వేసుకోవాలి.
నూనె నెయ్యి వేసావు, నూనె వేసావా? తిప్పేవాడు బాగా తిప్పుతున్నారు బలంగా.
రెండు అలా తీర్చాలి.
పలచగా భయ్యా, ఉండలు రాని
ఉండరాకూడదండి,
రాకూడదు. పోసేటప్పుడు కూడా రెండు చేతులతో రుద్దాలి పిండి.
అలాగే
రుద్దాలా? రుద్దేసి పై పిల్ల పలచగా.
పోయినండి.
పై తొక్కు తొక్కు పట్టేట్టు అది అది ఉండగట్టదు, పలచగా పడద్దు అనమాట అది.
అలాగే అలాగే.
వదిన గారు, అరిసి మెత్తగా రావాలంటే ఇప్పుడు ఏంటి దీనికి సొల్యూషను?
ఇది తీసుకో మరి. ఒకటి మూడు
అంతేనా ఇంకా?
ఇంకంతే.
సరే అండి, అది మూకుడు వేసేద్దామా?
దీని మీద దీని మీద మూత వేసేసి మూకుడేసి కొద్ది కొద్దిగా తీసుకుని చల్లారకుండా.
పొయ్యి మీద మూకుడు వేసేద్దామా? సరే అండి.
లొకేషన్ ఇంకోటి అయితే
ఏ రయ్యమంటూ వచ్చేస్తాను.
పాలు వేసేద్దాం.
వేయదు, చూస్తాను.
అమ్మ పెద్దోడా, నువ్వు వాడి తిరిగి కూర్చో, వాడికేసుకో. ఇప్పుడు నీకు వీలుగా ఉంటుందమ్మా.
అలాగే కాదు ఇంకో గిన్నె ఉంది.
అయిపోయినాయండి, ఇంకంతే. ఇవి ఇంత మట్టుకి అయిపోయినాయి. చదిరేసుకుంటున్నాం అనమాట. దీంట్లోని పళ్ళెం వేసుకోవాలి. పళ్ళెం వేసుకోవడంలోని దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా, కిందకి జారద్దు అనమాట. లేదంటే అరిసికి పట్టేస్తుంది ఆయిల్. అందుకని ఇలాగే వేసుకుంటే ఆయిల్ అంతా పళ్ళెం కిందకి జారిపోతుంది.
అరిసెలు ఇవి పెట్టుబడి అరిసెలు అండి. మా కోడలు పెట్టుబడి అరిసెలు పెడుతుంది అనమాట. నచ్చిందా అండి ఈ అరిసెలు చేయటం? నేతి అరిసెలు మా అందరూ అరిసెలు అనమాట. మేము ఇలా చేసుకుంటాం. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మీ లక్ష్మి అక్కని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.